నేను ఒకటి చెప్తానండి, అంటే నేను నాకున్న అనుభవంతో నేను చెప్తున్నానండి.
చెప్పండి సార్. చెప్పండి సార్.
సి నేను బ్లాక్ అండ్ వైట్ సినిమా నుంచి చూస్తున్నాను, పిల్లోడి నుంచి చూస్తున్నాను.
సార్
సొసైటీలో ఉన్న చేంజెస్ సినిమాలో వస్తాయండి.
సార్
సో సినిమా నుంచి సొసైటీకి రాదు, సొసైటీ నుంచి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక టైంలో హీరోయిన్ టూ పీస్ బికినీ వేసుకుంటే పెద్ద ఇష్యూ అది సెవెంటీస్లో. తర్వాత అప్ టు ఎయిటీస్ వరకు కూడా లిప్ లాక్ అనేది it was banned, censor cut చేసేది. మరి అదే సెన్సార్ ఇవాళ లిప్ లాక్ వదులుతుంది కదండి. There are times are changing. అంటే నేనేంటంటే ఈ సినిమా కావాలని ఏ ఒక్క డైలాగ్ కానీ ఒక విజువల్ పెట్టింది కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అనేది ఏంటంటే, సి ఇప్పుడు ఓటీటీ వచ్చిన తర్వాత మీరు అనుకున్నటువంటి ఏ ఏయు యుఏ ఇవన్నీ కూడా it's a matter of age is just a number అన్నట్టు ఇది కూడా అంతేనండి. People are together watching in all languages all sorts of films. ఖచ్చితంగా మరొకసారి మీరు సినిమా చూడండి. నేను రిక్వెస్ట్ ఏంటంటే కిరణ్ తరఫున, మా యూనిట్ తరఫున కూడా ఏంటంటే సినిమా టోటల్గా చూడండి. ఒక క్యారెక్టర్, ఒక ఒక జులై అల్లరి క్యారెక్టర్ ఎలా మాట్లాడుతుంది ఇవాళ అనేది కిరణ్ క్యారెక్టర్ అనేది కాబట్టి తల్లిదండ్రులతో మాట్లాడేది కాదు ఆయన చెప్పినట్టు. It it's spoken with friends, that's it.
తల్లిదండ్రులు చూస్తున్నారు కదా అంటున్నాను ఆ- ఆ పాత్రని.
అవునండి, తలిసి ఓటీటీలో చూడలేదండి.
ఇప్పుడు ఓటీటీ అనేది నాలుగు గోడల మధ్య జరిగేది సార్.
ఎస్,
ఇప్పుడు సినిమా చూసి ప్రభావం సార్, ఎవరు ఏదైనా చేసుకోవచ్చు సార్.
సో నాలుగు కోట్ల మధ్యన ఏమన్నా చేయొచ్చు అంటారు.
నాలుగు గోడల మధ్య వాళ్ళ ప్రైవేట్ లైఫ్ సార్ అది, పబ్లిక్ లైఫ్లో సార్ స్విమ్ సూట్ వేసుకొని బజార్లో తిరగదు సార్.
ఏమండి, థియేటర్ కూడా నాలుగు గోడలు ఉన్నాయి కదండి, థియేటర్ కూడా నాలుగు గోడలు ఉన్నాయి కదా. కాదు,
స్విమ్ సూట్ వేసుకొని బజార్లో తిరగరు కదా.
నేను ఒకటి చెప్పనా అండి, బజార్లో వెళ్ళి సినిమా చూడమంటలే, థియేటర్కి నాలుగు గోడలు ఉన్నాయి.
స్విమ్ సూట్ వేసుకునేది స్విమ్మింగ్ పూల్లోనే వేసుకుంటారు.
నాలుగు గోడలకి ఎవరు సరదాగా ఉంటే వచ్చి చూడొచ్చు.
I'm very sorry sir, మీరు ఇలా సమర్థిస్తున్నారు. I'm very sorry.
సమర్థిస్తారు. I also sorry అండి, ఉన్నది చెప్తున్నాం మేము అంతే.